హాయ్ అండి, welcome back to my channel. Silk thread bangles మేకింగ్లో ఇది మన క్లాస్ 4. దీనిలో నేను బ్యాంగిల్ సైజెస్ చూపిస్తాను. ఈ బ్యాంగిల్ సైజెస్ ఏంటి, ఇవంత అవసరమా అని మీకు అనిపిస్తే ఓసారి ఈ వీడియో అంతా చూసేయండి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. మరి ఈ వీడియో చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంకా మనం బ్యాంగిల్ సైజెస్ అంటే జనరల్గా 24, 26, 28, 210 ఇలా ఉంటాయి కదా. ఇవి మనం మెటీరియల్ దొరికే షాప్లో అడిగితే వాళ్ళే ఇస్తారు. కానీ మనకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ వాటి గురించి తెలిస్తే బాగుంటుంది కదా, అందుకే ఈ వీడియో. నేనైతే నా దగ్గరున్న బ్యాంగిల్స్ అన్నిటికీ ఇలా సైజు నోట్ చేసి పెట్టేసుకుంటా అండి. ఎందుకంటే అన్నీ కలిసిపోయి కావాల్సినప్పుడు వెతకడం కొంచెం కష్టం కదా. అందుకే మార్కర్తో ఇలా రాసి పెట్టేసుకుంటే మనం వెతుక్కోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకే నా ప్రతి బ్యాంగిల్ మీద సైజ్ అయితే రాసేసి ఉంటుంది. సో ప్రజెంట్ నా దగ్గర అయితే ఈ 3 సైజుల బ్యాంగిల్స్ ఉన్నాయి. వీటితోనే నేను మీకు బ్యాంగిల్ సైజ్ ఎలా చూసుకోవాలో చూపిస్తా. లాస్ట్లో మీకు సైజ్ చార్ట్ కూడా ఇస్తాను. అది కనుక మీరు నోట్ చేసి పెట్టుకుంటే ఈజీగా మీకు కావాల్సినప్పుడల్లా బ్యాంగిల్స్ని మెజర్ చేసేసుకోవచ్చు. ఇంకా బ్యాంగిల్స్ మెజర్మెంట్కి వస్తే నార్మల్ బ్యాంగిల్ కన్నా మన థ్రెడ్ బ్యాంగిల్ సైజు 2 సెంటీమీటర్స్ extra ఉంటుందండి. ఎందుకంటే మనం దీనికి థ్రెడ్ ర్యాప్ చేస్తాం కదా చుట్టూ, సో 2 సెంటీమీటర్స్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అది ఏ బ్యాంగిల్ అయినా సరే, అంటే మీరు 22 తీసుకున్నా, 24, 26, 28 ఏది తీసుకున్నా నార్మల్ బ్యాంగిల్ కన్నా 2 సెంటీమీటర్స్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఈ బ్యాంగిల్ చూసారు కదా, ఇది 28 అని ఉంది కదా. ఈ 28 సైజ్ నార్మల్ బ్యాంగిల్ అయితే మనకి స్కేల్ మీద 6.3 వస్తుంది. అయితే మనం ఈ బ్యాంగిల్ని మనం స్కేల్ మీద ఎలా మెజర్ చేసుకోవాలంటే ఎగ్జాక్ట్గా మిడిల్ ఉంటుంది కదా, దాన్ని స్కేల్ మీద పెట్టుకుని చూసుకోవాలి. అలా చూస్తే చూడండి ఇది 6.5 ఉంటుంది. స్కేల్ మీద కనబడట్లేదు కదా, అందుకే నేను డ్రా చేసి చూపిస్తే ఈజీగా ఉంటుందని నేను డ్రా చేస్తున్నాను చూడండి. మనం సర్కిల్ గీసుకుని ఎగ్జాక్ట్గా మిడిల్లో లైన్ గీసుకోండి. ఆ లైన్ని మనం మెజర్ చేసుకుంటే మనకి ఇది 6.5 ఉండాలి, ఎందుకంటే ఇది 28 సైజ్ కదా. నా స్కేలు ముందు విరిగిపోయిందండి. సో నేను ఇక్కడ 10 నుండి కౌంట్ చేసుకుంటున్నా. ఇలా మధ్యలో లైన్ గీసాను కదా, సో ఆ లైన్ స్టార్టింగ్ పాయింట్ని నేను 10 దగ్గర పెట్టాను. సో మనకి ఇది 16.5 వచ్చింది, అంటే టోటల్ 6.5 సెంటీమీటర్స్. సో మనం ర్యాప్ చేసుకోవాల్సిన బ్యాంగిల్ 28 అంటే మనకి 6.5 సెంటీమీటర్స్ ఉంటుంది ఖచ్చితంగా. నా విషయంలోనే రీసెంట్గా ఒక 212 సైజ్ ఆర్డర్ వచ్చింది. ఆ ఆర్డర్ విషయంలో నేను ఎంత కన్ఫ్యూజ్ అయ్యి ఎన్నిసార్లు తిరిగానంటే నాకే నవ్వొచ్చింది. అందుకే మీకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చెప్పానుగా నాకు 212 సైజ్ బ్యాంగిల్స్ ఆర్డర్ వచ్చిందని.
ఆ 212 సైజు కోసం నేను హైదరాబాద్లో ఎంత ట్రై చేసినా నాకు ఎక్కడా దొరకలేదు. బేగం బజార్లో ఇంకా ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుద్దేమో అని బయట బ్యాంగిల్స్ చేసే వాళ్ళకి కూడా చాలామందికి కాల్స్ చేసి చూశాను. ఎక్కడ ఎవరి దగ్గర 212 సైజ్ బ్యాంగిల్ అయితే లేవు. ఇంకా నాకేం చేయాలో అర్థం కాక రెగ్యులర్గా నేను మెటీరియల్ తెచ్చుకునే షాప్కి వెళ్ళి వాళ్ళ దగ్గర చూస్తే వాళ్ళు లేవనే అన్నారు. షాప్ నుండి వచ్చేసాక నాకు ఒక ఐడియా వచ్చింది, స్కేల్ తీసుకెళ్ళి మెజర్ చేసి చూసి తెచ్చుకుంటే బెటర్ ఏమో అని. అందుకనే నేనేం చేశానంటే నెక్స్ట్ డే స్కేల్ తీసుకుని షాప్కి వెళ్ళా. వెళ్ళి అక్కడున్న బ్యాంగిల్స్ని నా స్కేల్తో మెజర్ చేసి చూసుకుని మరీ తెచ్చుకున్నా. ఎందుకంటే వాళ్ళు 210 అనుకున్నవి నా క్లయింట్కి కరెక్ట్గా సరిపోయే సైజే. సో నేను అలా స్కేల్ తీసుకెళ్ళి కొలవబట్టి నాకు తెలిసింది కదా, అందుకే చెప్తున్నా ఇలా మనం సైజెస్ తెలుసుకోవడం కూడా కొంచెం అవసరమే. ఇంకా తర్వాత ఇది 26, దీన్ని కూడా సేమ్ ఇంతే, మనం సర్కిల్ గీసుకుని మధ్యలో లైన్ గీసుకుని ఆ లైన్ని మెజర్ చేసుకోవాలి. అలా మెజర్ చేస్తే ఇది 6.2 ఉంటుంది. ఇంకా తర్వాత ఇది 212 సైజ్ బ్యాంగిల్. చెప్పాను కదా 212 కోసం చాలా తిరిగానని, అందుకే నేను ఈ 212 సైజ్ బ్యాంగిల్స్ని ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నా. సో ఇప్పుడైతే నా దగ్గర 212 సైజ్ బ్యాంగిల్స్ ఫుల్గా ఉన్నాయి. ఇంకా నా దగ్గర ఉన్న 212 సైజ్ బ్యాంగిల్ని చూస్తే ఇది 7.3 ఉంది. బట్ మనకి జనరల్గా 212 అంటే 7.1 నుండి 7.3 వరకు కొంచెం అటు ఇటుగా దొరుకుతాయి. సో 7.1 ఉన్నా సరే సరిపోతుంది. ఇవి ప్రజెంట్ నా దగ్గర ఉన్న 3 సైజులండి. ఇవే కాకుండా మిగిలిన వాటికి కూడా నేను సైజ్ చార్ట్ ఇస్తా అన్నాను కదా, అది మీరు నోట్ చేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు దాన్ని చూసుకుని మీరు ఈజీగా బ్యాంగిల్ సైజ్ మెజర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనకి 22 అంటే మీకు 5.6 సెంటీమీటర్స్ ఉంటుంది. 24 అంటే 5.9 వస్తుంది. 26 సైజ్ అంటే 6.2 వస్తుంది. 28 అంటే 6.5 వస్తుంది. 210 అంటే 6.8 వస్తుంది. ఇంకా 212 అంటే చెప్పాను కదా 7.1 నుండి 7.3 వరకు కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఇంకా 212 కన్నా పెద్ద సైజ్ అంటే కొంచెం కష్టమే. సో ఇదండి మన బ్యాంగిల్ సైజ్ చార్ట్. చక్కగా ఈ సైజ్ చార్ట్ని మీరు నోట్ చేసి పెట్టుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. సో ఇదండి ఈరోజు మన క్లాస్. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ క్లాస్ మీకు ఎలా అనిపించిందో, మీరు ఇంకా ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.